నమస్తే అందరికీ. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్పడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న డీలింక్ అనే ఆప్షన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ అవుతుంది. ఈ వీడియోలో మీకు లైవ్ ప్రూఫ్లో మీకు దాని ప్రాసెస్ గురించి అయితే చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎక్కువ మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళ్తే రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేశాను. ఆ వీడియోలో మీకు కంట్రిబ్యూషన్ ఉన్న మెంబర్ ఐడీస్ని డీలింక్ అనే ఆప్షన్ గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఫైనల్ స్టెప్ మాత్రం అవ్వలేదు. కానీ ఈరోజు అనగా ninth July twenty twenty five అయితే ఈ ఆప్షన్ అయితే వర్క్ అయితే అవుతుంది. ఇక్కడ ఒక పర్సన్ అయితే మనం డీలింక్ చేద్దాం. ఇతడు టూ కంపెనీస్లో అయితే వర్క్ చేశాడు ఈ పర్సన్. ఈ సెకండ్ కంపెనీ అయితే జాయినింగ్ డేట్ వచ్చి ninth January twenty twenty four, అలాగే ఎగ్జిట్ డేట్ కూడా సేమ్ డేట్ ఉంది. అంటే వన్ డే మాత్రమే ఆ కంపెనీలో అయితే చేసినట్టు అయితే ఉంది. దీన్ని మనం డీలింక్ అయితే చేద్దాం. ఇక్కడ మనం డీలింక్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేద్దాం. చేస్తే మీకు claim entry found, so delinking for member I D will be processed through field office. ఇక్కడ మీకు ఇంతకుముందు కూడా ఇదే విధంగా మనకి క్లైమ్ ఎంట్రీ ఫౌండ్ అని చెప్పి డీలింకింగ్ చేయాలంటే ఖచ్చితంగా ఫీల్డ్ ఆఫీస్కి వెళ్ ఆ ద్వారానే అవుతుందని చెప్పేసి ఇక్కడ మనకి చూపిస్తానే ఉంది. నెక్స్ట్ రీజన్ ఫర్ డీలింకింగ్, మనకి ఇక్కడ టూ ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. I never worked in this establishment and my U A N was added without consent. Establishment offered the employment but I had not joined. మనకి ఈ టూ ఆప్షన్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ టూ ఆప్షన్ ఎంచుకునే ముందు మీరు ఖచ్చితంగా ఆలోచించి అయితే మాత్రం మీరు ఈ ఆప్షన్స్ ఎంచుకోండి. నేనైతే నేనైతే సెకండ్ ఆప్షన్ అయితే ఎంచుకున్నాను, establishment offered the employment but I had not joined అని చెప్పి. తర్వాత ఇక్కడ రెండు చెక్ బాక్సులు కనిపిస్తాయి కదా, ఈ రెండు చెక్ బాక్సుల మీద టిక్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు చూసినట్లుగా delink request submitted to field office. మనం డీలింక్ రిక్వెస్ట్ అనేది ఫీల్డ్ ఆఫీస్కి అయితే సబ్మిట్ అయిందని చెప్పి మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇక్కడ ఓకే క్లిక్ చేసినట్లయితే మనకి బ్యాక్ వస్తుంది. ఇక్కడ సర్వీస్ హిస్టరీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సర్వీస్ హిస్టరీలో మనకి ఈ డీలింక్ అనే ఆప్షన్ దగ్గర పెండింగ్ అట్ డిఏ అని చెప్పేసి ఉంటుంది. ఆ పిఎఫ్ ఆఫీస్లో అయితే పెండింగ్లో ఉందని చెప్పేసి ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇది ఈ రోజు వీడియో. డీలింక్ చేసుకోవాలనుకుంటే మీరు తొందరగా చేసుకోండి, ఎందుకంటే ఇది ఫీల్డ్ ఆఫీస్కి వెళ్తుంది కాబట్టి అక్కడ మనకి ఇప్పుడు ట్రయల్ వెర్షన్లో ఉంది కాబట్టి మీకు అక్కడ తొందరగా అప్రూవల్ అయితే వస్తుంది. తర్వాత చేసినట్లయితే మీకు ఎప్పుడు ఓకే యాక్సెప్ట్ చేస్తారనేది మాత్రం ఎవరికీ తెలీదు. సో మీరు మాత్రం ఖచ్చితంగా వీడియో చూసిన వెంటనే మీరు ఎవరైనా డీలింక్ చేసుకోవాలనుకుంటే డీలింక్ చేసుకోండి. మీకు ఈపీఎఫ్కి సంబంధించి నేను ఇప్పటి వరకు చేసిన అన్ని వీడియోలు కూడా మీ అందరికీ ఉపయోగపడేవే. ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇటువంటి అప్డేట్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎక్కువ మందికి చేరాలనుకుంటే లైక్ కూడా చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.